Everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సరికొత్త గేమ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ గేమ్ వచ్చి నీలిమ వాళ్ళ ఇంట్లో అండి. మా హోస్ట్ వచ్చి నీలిమ. నీలిమ వాళ్ళ ఇంట్లో ఇది ఫస్ట్ గేమ్ అండి. ఇక్కడ ఏంటి అందరం ఇలా సారీస్ కట్టుకున్నాం అనుకుంటున్నారా? ఎప్పుడు కిట్టి పార్టీస్లో ఎవరో ఇద్దరో ముగ్గురు సారీస్ కట్టుకుంటారు, ఎవరో కట్టుకోరండి. కానీ ఇప్పుడైతే మేము జూలై ఎండింగ్ కదా, అందుకని చెప్పి గోరింటాకు సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాము. అందుకని అందరం అయితే సారీస్ అయితే కట్టుకున్నామండి. ఈ గేమ్ వచ్చి ఫస్ట్ గేమ్. గేమ్ ఏంటంటే ఫస్ట్ రూల్స్ ఏంటంటే మనకి డయాస్ ఉంటుంది కదా, అది వెయ్యాలి. మనకి ఏ నెంబర్ పడితే అన్ని బఠానీస్ అన్ని కౌంటింగ్ చేసి వేరే బౌల్లో అయితే వెయ్యాలి. ఇది 30 సెకండ్స్ గేమ్ అండి. ఎందుకంటే 1 మినిట్లో చాలా ఎక్కువ అయిపోతాయని చెప్పి మేము 30 సెకండ్స్ అయితే పెట్టుకున్నాము. 30 సెకండ్స్లో ఎవరైతే ఎక్కువ వేస్తారో వాళ్ళైతే విన్నర్స్. అలాగే ఇక్కడ 1 బై 1 వచ్చి అయితే ఆడేస్తున్నారు. గేమ్ అయితే చాలా బాగుంది, ఫాస్ట్గా ఆడారు. అంటే సింపుల్గా కూడా ఉందండి గేమ్, మరీ కష్టంగా ఏమీ లేదు. గోరింటాకు సెలబ్రేషన్స్ కదా, అందుకని చెప్పి అందరూ మ్యాక్సిమం గ్రీనే కట్టుకొని వచ్చారండి. ఇక్కడైతే అమ్మవారిని పెట్టుకొని మేము గోరింటాకు చెట్టు అది పెట్టుకొని ఆ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి. ఇక్కడ గేమ్ అయితే 1 బై 1 వచ్చి ఆడేశారు. హైయెస్ట్ వచ్చి 35 అలా వేసారు. ఇందులో నేనైతే సెకండ్ అండి, విన్ అయ్యాను. సెకండ్ ఫస్ట్ మేమేనండి, ఎందుకంటే ఇద్దరం అయితే 35 వేసాము, అందుకని ఫస్ట్ సెకండ్ అయితే ఇచ్చేసింది. నీలిమ వాళ్ళ ఇంట్లో అయితే 4 గేమ్స్ అయితే ఆడాము. అవి 1 బై 1 నేను షార్ట్స్లో అయితే పెడతాను, మీ ఎవరికైనా కావాల్సి చూడండి. అలాగే మీకు ఎవరికైనా ఇంకా కొత్తగా గేమ్స్ ఏవైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చే కిట్టి వాళ్ళకైతే పెట్టడానికి బాగుంటుంది కదా. అందరూ నా వీడియోస్ చూస్తున్నారు కదా, కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తేనే ఇవతల వాళ్ళు చూస్తున్నారని తెలుస్తుంది కదా. Please subscribe my channel, share my channel. Games ఎలా ఉన్నాయని కంపల్సరీగా నాకు కామెంట్ అయితే చేయండి. మేము గోరింటాకు సెలబ్రేషన్స్ చేసుకున్నాం అన్నాం కదా, ఇంకా నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను అమ్మవారిని పెట్టుకొని. అది ఫస్ట్ టైం అందరూ శారీస్ అయితే కట్టుకున్నాం కదా, ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామండి. ఎందుకంటే వీళ్ళ ఇంట్లో అయితే బాగా ఎంజాయ్ చేసాము. గేమ్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే అన్ని ముచ్చట్లు పెట్టుకున్నామండి. ఇంకా 1 బై 1 ఆడేస్తున్నాము కదా, అలాగే నా టర్న్ అయితే వచ్చింది. నేను కూడా ఎలాగైతే ఆడేసాను. నేను వచ్చి 30 సెకండ్స్లో 35 వేసానండి. 35 బఠానీలు వేసాను. అలాగే శృతి కూడా 35 వేసింది. అందుకని చెప్పి ఇంకా నెక్స్ట్ ఆడకుండా 35 35 కనుక ఫస్ట్ సెకండ్ అయితే ఇచ్చేసింది నీలిమ. ఏం చూడడానికే కదా, ఆడడానికి కూడా చాలా సింపుల్గా ఉంది. ఎందుకంటే కంటిన్యూగా ఏ నెంబర్ పడితే అన్ని బఠానీలు తీయాలి కదా, అందుకని చెప్పి సింపుల్గా ఉంది. ఏదైనా కూడా 6 పెట్టి 6 పడే వరకు వెయ్యొద్దు అంటే కొంచెం కష్టంగా ఉన్నాయేమో, కానీ మనం ఎంత వేస్తే అన్ని బఠానీలు తీసి వేయడమే కదా, కొంచెం సింపుల్గానే ఉంది. గేమ్ కూడా ఆడినట్లే అనిపించలేదండి, ఎందుకంటే చాలా తొందరగా అయిపోయింది గేమ్ అయితే. ఈ ప్లేస్లోని బాల్స్ పెట్టుకోవచ్చు, బఠానీస్ పెట్టుకోవచ్చు, పీస్ పెట్టుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు అండి. ఎందుకంటే ఏవి పెట్టినా మనం కౌంటింగ్ అనేది చేయడమే కదా. గేమ్ అయితే సింపుల్గా ఉంది. లాస్ట్ మీకు చూపించే అమ్మాయే నీలిమ అండి. తిన వీళ్ళింట్లోనే మాకు కిట్టి పార్టీ. మేమైతే ఇలా ఫొటోస్ అవి తీసుకుంటున్నాము, సారీస్ కట్టుకున్నాము కదా. Please subscribe my channel, share my channel. అందరికీ ఎలా ఉందో కామెంట్ చేయండి.